ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను చెప్తున్నాను కదా, వెంటనే నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే. నీకోసమే నీ బాబా ఈ సందేశాన్ని తీసుకొచ్చారు తల్లి. గుర్తుపెట్టుకో బిడ్డా, అసలు ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా ఒక సమయం అనేది వస్తుంది. ఆ సమయం రాగానే వాటంతట అవే అన్నీ సర్దుకుపోతాయి. అలానే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నీకు అన్నీ అనుకూలంగా మారుతాయి. నీ చేదు జ్ఞాపకాలన్నీ తీయగా అవుతాయి. ఆ సమయం అనేది త్వరలోనే రానుంది. మరి సరే బాబా, ఎప్పుడు ఆ సమయం వస్తుంది అని అనుకుంటున్నావా? ఇదిగో తల్లి, ఇప్పుడే నువ్వు నా సత్యవాక్కును వింటున్నావు కదా. Sai అని నన్ను ప్రేమగా పిలిచి నా పాదాల దగ్గర శరణు వేడావు కదా. నాకు ఎన్నో పూజలు చేశావు, నా నామస్మరణ చేస్తూనే ఉన్నావు. ఇదిగాక ఇంకా ఏది తల్లి చెప్పు? ఇదే నీకు సరైన సమయం తల్లి. అందుకే నేను నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కాబట్టి ఇదే నీకైన సమయం, అనుకూల సమయమని గుర్తించమ్మా. నువ్వు అంతా కూడా అనుకూలంగా ఆలోచిస్తే కాలం నీకు ఖచ్చితంగా విజయాన్ని అందిస్తుంది. ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదు తల్లి. కాలం అనేది అందరికీ కూడా సమానంగానే ఉంటుంది. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇచ్చే తీరుతుంది. అందరికీ మంచి ఏది చెడు ఏది అన్నిటినీ ప్రసాదిస్తుంది. కష్టకాలాన్ని సంతోషకరంగా మారుస్తుంది. ఇలా అన్నీ కూడా మారుతాయమ్మా. ఇక నిన్ను ఎవరైతే కాదు అని, నువ్వు వద్దు అని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. నిన్ను హేళన చేసి నవ్విన వారు నీ ముందు తల వంచుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఆదర్శంగా తీసుకుంటారమ్మా. ఇవన్నీ కూడా ఎలా సాధ్యమో తెలుసా? ఒక్క నీ విజయం వల్లే సాధ్యమవుతాయి. కాబట్టి నువ్వు ముందు విజయం సాధించాలి తల్లి. నీ గెలుపే అన్నిటికీ సమాధానం అవుతుంది. నువ్వు ఏదైతే చేరుకోవాలి అని అనుకుంటున్నావో అది చేరే తీరుతావమ్మా. ఏ పనైతే నువ్వు చేయలేవు అని అనుకుంటున్నావో ఆ పని నువ్వు చేసి చూపించి ఎవరైతే నిన్ను హేళన చేశారో వాళ్ళకి నువ్వు నీ గెలుపుతో సమాధానం ఇవ్వాలి. వారి మాటలు విని విని విసుగు చెందిన నువ్వు నీ గెలుపుతో గట్టిగా సమాధానం ఇవ్వు. కొన్ని కొన్ని విషయాలకి నోటితోనే కాదు తల్లి, చేతలతో కూడా సమాధానం ఇవ్వచ్చు. ఇలా నువ్వు గెలిచి సమాధానం ఇవ్వు. వారు అన్న మాటలన్నీ అబద్ధం చెయ్యి. అది నీ ఒక్కదాని వల్లే అవుతుందమ్మా. ఎప్పుడు కూడా ఓటమి వస్తే అస్సలు దిగులు పడకు. విజయం చేరుకున్నాక ఆ ఓటమి నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. కాబట్టి గెలుపు కోసం పోరాడు. నేను నీ వెంటే ఉంటాను. కాలం కోసం ఎదురు చూడకు తల్లి. నీ ప్రయత్నం నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అదే నీకు మంచి సమయాన్ని తీసుకొస్తుంది. నమ్మకంతో చూసే సమయం అంతా కూడా సరైన సమయమే బిడ్డా. నీ కృషికి తగ్గ ఫలితం ఖచ్చితంగా పొందుతావు.
నీ బాబా చెప్పింది అర్థమైంది కదా? నీ గెలుపే నీకు సరైన సమయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దమ్మా. నమ్మకంతో ప్రయత్నించు, ధైర్యంగా పోరాడు. అందుకు ఫలితం విజయం నీ సొంతమవుతుంది. ఇది నీ Sai వాకు తల్లి, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, ఇక దేనికి కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా నీకు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా అన్నీ అమలు పరుస్తాను. ఇక అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ బాబా చేసే పనులన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.